మోనాలిసా చిత్రాన్ని గీసినోడు ఎవడైనా ఈ పాలసీ అందాన్ని చూడలేదు, ఇంకేం లాభం అంటూ అత్తారింటికి దారేది సినిమాలో నటి సమంత అందాన్ని వర్ణిస్తూ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అద్భుతంగా పాట పాడాడు. దశాబ్దం కింద వచ్చిన ఈ పాట ఎప్పుడు విన్నా అద్భుతంగానే ఉంటుంది.
మోనాలిసా చిత్రాన్ని గీసినోడు ఎవడైనా.
అయితే ఈ పాటకు తగ్గట్టుగా నిజ జీవితంలో ఒక అందమైన అమ్మాయి కనిపిస్తే పాటకు మించి నిజమైన అద్భుతం, గొప్ప అనుభూతి పొందుతామనటంలో ఎలాంటి సందేహం లేదు. మరి అంతటి అనుభూతి, అందం ఏందని అనుకుంటున్నారా? సినిమాలో హీరోయిన్స్ అని అనుకుంటున్నారా? కాదు కాదు, అంతకు మించి హీరోయిన్ కూడా పనికిరాని అందం ఆ అమ్మాయి సొంతం.
ನನ್ನ ಎದೆಗೆ ಹಿಡಿಸೋ ಭಾಷೆ.
మత్తెక్కించే నీలపు రంగు కళ్ళు, కళ్ళతోనే కావ్యాలు రాయగలిగే నేర్పు ఆమెది. మరి వివరంగా ఈ విషయం తెలియాలంటే వెంటనే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు వెళ్లాల్సిందే. అక్కడ సాధారణ అమ్మాయిగా కోట్లాది మంది జనంలో అమాయకపు రూపంతో రుద్రాక్షలు అమ్ముకుంటూ జీవనాన్ని సాగిస్తున్న అపురూపమైన మానవ శిల్పం మోనాలిసాను చూసి తెలుసుకోవాల్సిందే.
ಒಳಗೆ ಬರಲು ತಡ ಇಲ್ಲೇಕೆ?
నిజానికి కొన్నిసార్లు దేవుడు అందమైన శిల్పం లాంటి అమ్మాయిల్ని ఎక్కడో మారుమూల ప్రాంతంలో మనుషులకు, మాయ ప్రపంచానికి దూరంగా పేదరికంలో పుట్టిస్తూ ఉంటాడు. బహుశా వారికి ఈ మాయ ప్రపంచం గురించి తెలియదు, దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో పుట్టిస్తాడేమో అనిపిస్తుంది. సరిగ్గా అలానే మోనాలిసా అనే అమ్మాయి పుట్టింది. మత్తెక్కించే కళ్ళు, కళ్ళతోనే నవ్వగలిగే అద్భుతమైన సహజ రూపం మోనాలిసా సొంతం. చరిత్ర చెబుతున్న మోనాలిసా గురించి మనకు తెలియకపోయినా ప్రయాగ్రాజ్లో ఉన్న మోనాలిసా గురించి ఇప్పుడు సోషల్ మీడియా ప్రపంచం మొత్తానికి వైరల్ చేస్తోంది.
ਕਿ ਰੌਲੇ ਵਿੱਚ ਹਾਨੀਆਂ ਈ ਹਾਨੀਆਂ, ਕਿ ਕੋਈ ਮਾਰੂ ਪਾਨੀਆਂ।
ఆమె అందాన్ని చూడటానికి కుర్రకారు సోషల్ మీడియాలో ఎగబడుతుంటే ఇంకొంతమంది యువకులు ఏకంగా ప్రయాగ్రాజ్కు ప్రయాణిస్తున్నారు. ఇక మరికొంతమంది ఆమెను పెద్ద హీరోయిన్ చేసేదాకా వదిలేలా లేరు. మొత్తంగా ఒక సాధారణ అమ్మాయి తన అద్భుతమైన రూపంతో సోషల్ మీడియాని షేక్ చేస్తోంది.
ਤੂੰ ਕਰਨਾ ਨਾਦਾਨੀਆਂ, ਵੀਰਾਨੀਆਂ ਚ ਰੁਲ ਜੂ ਜਵਾਨੀਆਂ।
మరి ఈ మోనాలిసా అమ్మాయి ప్రయాగ్రాజ్లో ఎందుకు ఉంది? ఆమె ఎవరనే వివరాల్లోకి వెళ్తే ఆమె అసలు పేరు మోనాలిసా భోస్లే. ఆమె స్వస్థలం మధ్యప్రదేశ్లోని ఇండోర్. అక్కడి నుండి కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగ్రాజ్ కుంభమేళాకు వచ్చింది.
ਪਾਗਲਾ ਇਹ ਜ਼ਿੰਦਗੀ ਲਸਾਨੀਆਂ, ਇਸ ਨੂੰ ਐਵੇਂ ਨਹੀਂ ਗਵਾ।
మోనాలిసాది నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా రుద్రాక్ష, ముత్యాల హారాలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు.
एक मलाई वाली 300 रुपए की वाली 200 रुपए की।
ఎక్కడ కుంభమేళాలు, హిందూ ధార్మిక వేడుకలు జరిగినా వీరు అక్కడికి వెళ్ళి మాలలు అమ్ముతూ ఉంటారు. మరీ ముఖ్యంగా సన్యాసులు, సాధు సంతులు ఎక్కువగా హాజరయ్యే ప్రాంతాల్లో ఈ కుటుంబం ఎక్కువగా ఉంటుంది.